శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. జూన్ నెల ద్వాదశ రాశుల ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి, ఎవరు ఏ రకమైనటువంటి పరిహారాలు చేసుకోవాలి, ఏ దేవత ఆరాధన చేయాలి అని ఒకసారి వివరించుకుందాం. తదుపరి కుంభరాశి. కుంభరాశి వారికి 7.5 సంవత్సరాల శని ప్రభావం ఎంత ఉన్నా వారికి ఈ జూన్ మాసం అంతా కూడాను విశేషమైనటువంటి యోగదాయకంగా చెప్పవచ్చు. అనుకునేటువంటి సకల కార్యాలు మీరు అనుకున్నటువంటి సమయంలోనే పూర్తి చేసుకుంటారు. అలాగే అనుకునేటువంటి ధనం, మీకు అవసరమైనటువంటి ధనం మీ చేతికి అందడం, అలాగే ఉద్యోగంలో మంచి ప్రమోషన్లు, మంచి మార్పులు, మీ ఉన్నతాధికారుల మన్ననలు పొందేటువంటి అవకాశం బాగా కనపడుతూ ఉన్నది. అలాగే ఉద్యోగం ద్వారా విదేశాలు వెళ్ళాలి అనుకునేటువంటి వారికి కూడా యోగదాయకంగా ఈ యొక్క జూన్ మాసం చెప్పబడుతూ ఉన్నది. ముఖ్యంగా నిరుద్యోగులకి మంచి ఉద్యోగ అవకాశాలు దొరికేటువంటి అవకాశాలు బాగా కనపడుతూ ఉన్నాయి. అంతేకాకుండా వ్యాపారస్తులు వాళ్ళు ఇప్పుడు ఇంతవరకు నష్టాల్లో ఉన్నటువంటి వాళ్ళు కూడాను ఈ జూన్ మాసంలో విశేషమైనటువంటి లాభాన్ని పొందేటువంటి అవకాశం, పెద్ద పెద్ద ఆర్డర్స్ రావటం, అలాగే ఈ హోటల్స్ ఇట్లాంటి వారికి కూడా ఆహారానికి సంబంధించినటువంటి వ్యాపారం చేసేటువంటి వాళ్ళకు కూడాను విశేషమైనటువంటి యోగం కలగటం, విద్యార్థులు మీరు ప్రయత్నించినటువంటి ప్రయత్నానికంటే కూడాను ఉన్నతమైనటువంటి మార్కులు వస్తూ మంచి ఫలితాన్ని పొందేటువంటి ఆనందంగా ఉండేటువంటి అవకాశం బాగా కనపడుతూ ఉన్నది. అలాగే రాజకీయ నాయకులకు కూడాను తప్పనిసరిగా పదవీ యోగం, ఇది రాసి పెట్టుకోండి. కుంభరాశి వారికి తప్పనిసరిగా పదవీ యోగం అనేది తప్పనిసరిగా జూన్ మాసంలో విశేష యోగంగా చెప్పబడుతూ ఉన్నది. అలాగే కుటుంబంలో ఉండేటువంటి వాతావరణం అంతా కూడాను ఆనందదాయకంగా ఉంటుంది. ఎన్నో రోజుల నుంచి బాధపడుతున్నటువంటి అనారోగ్య సమస్యలు కూడాను తొలగిపోయి ప్రశాంతంగా ఉండేటువంటి అవకాశం బాగా కనబడుతూ ఉన్నది. ఈ కుంభరాశి వారికి ముఖ్యంగా మీ కుటుంబ పెద్దలు ఎవరైతే ఉంటారో వీరి ఆరోగ్యం బాగా మెరుగుపడి ఆనందంగా ఉంటూ వారి ఆశీస్సులు పొందేటువంటి అవకాశం బాగా కనపడుతూ ఉన్నది. మంచి విశేషమైనటువంటి యోగంగా కనపడుతూ ఉన్నది. కుంభరాశి వారు కూడాను శివాలయానికి వెళ్ళి నవగ్రహ ప్రదక్షిణాలు 27 ప్రదక్షిణాలు చేసుకొని, తదుపరి శివాలయంలో 21 ప్రదక్షిణాలు చేసుకొని స్వామివారికి తులసీ దళం మరియు మారేడు దళం ఈ రెండు కూడాను ఈశ్వరుడికి సమర్పించుకొని ఈశ్వర ఆరాధన చేసినట్లయితే తప్పనిసరిగా విశేషమైనటువంటి యోగం ఇంకా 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 సిద్ధించి మీరు ఆనందానికి చాలా ప్రశాంతమైనటువంటి వాతావరణంలో ఆనందంతో గడపడానికి సంపూర్ణమైనటువంటి అవకాశం ఉండేటువంటి మాసమే ఈ జూన్ మాసంగా చెప్పబడుతూ ఉన్నది.